తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 3వ తారీఖు నాడు రాష్ట్ర సమాచార కమిషనర్ కార్యాలయం ఎదుట మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. TUWJ IJU ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి మహాధర్నా కార్యక్రమాన్ని విలేకరులందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. విలేకరులకు ఉన్నటువంటి, జర్నలిస్టులకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఇళ్ల స్థలాల కేటాయింపు, అది ఎక్కడా జరగలేదు. గడిచిన 2 సంవత్సరాల కాలంలో తెలంగాణ నూతన ప్రభుత్వం ఎప్పుడు కూడా ఏ విషయం కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. అదేవిధంగా ఇళ్ల స్థలాలతో పాటు జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అనే స్కీమ్ గత ప్రభుత్వం హయాంలో ఉండేది. ఇప్పుడు ఆ స్కీమ్ పట్టించుకున్న పాపాన పోలేదు. అదేవిధంగా అక్రిడేషన్ కార్డుల విషయం కూడా, అక్రిడేషన్ కార్డు అనేది కనీస విధి, ప్రభుత్వము కనీస విధి అన్నమాట. విలేకరులకు గుర్తింపు కార్డును జారీ చేయడం అనేది ప్రభుత్వ విధి. అవి కూడా జారీ చేయకుండా మరీ ఇంత నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి జర్నలిస్టుల తరపున గట్టిగా గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి ఎదురైంది. కాబట్టి అందరు జర్నలిస్టులు కూడా డిసెంబర్ 3న జరిగే మహాధర్నా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మేము కోరుతున్నాము.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి జర్నలిస్టుల సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదు. అందుకోసమే తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం డిసెంబర్ 3వ తేదీన ఐఎన్పిఆర్ కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చింది. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు గడిచినప్పటికీ కూడా మన సమస్యల మీద దృష్టి సారించిన పాపాన పోవట్లేదు. అక్రిడేషన్లను పునరుద్ధరించాల్సిన ప్రభుత్వం గత ప్రభుత్వ ఆనవాలు లేకుండా చేస్తా అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారే ఈరోజు అదే కార్డులకు స్టిక్కర్లు అంటించుకుంటూ పోతున్నాడు. కాబట్టి వెంటనే అక్రిడేషన్ కార్డుల జీవోను జారీ చేసి నూతన అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక మేము కోరేది గొంతమ్మ కోరికలు కాదు, మా ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. వెంటనే అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్య సదుపాయం కల్పించేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్పవర్ కమిటీలను కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇక చిన్న మధ్య తరగతి పత్రికల సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో చెప్పినట్లు విధంగా ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాన్ని అందించాల్సిందిగా మేము ప్రధాన డిమాండ్లతో మహాధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి కూకట్పల్లి నుంచి పెద్ద ఎత్తున జర్నలిస్టులు తరలి రావాలని చెప్పేసి ఈ వేదిక నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, జర్నలిస్టుల ఐక్యత.